ఇక్కడ వచ్చినటువంటి యువత యువకులకు, పెద్ద నాయకులకు, గ్రామ పెద్దలందరికీ కూడా ఈరోజు జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కొందరు కొన్ని సందర్భాల్లో కావచ్చు, కొన్ని గ్రామాల్లో కావచ్చు, విగ్రహాల ఆవిష్కరణ జయంతి రోజు ఉత్సవాల రోజే జరుపుకుంటారు తప్ప మళ్ళీ తర్వాత ఆ విగ్రహానికి ఏమైనా కూడా సంబంధం లేని వదిలేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మహాత్ముడి మహనీయుడి ఇప్పటిదాకా మన గౌరవనీయులు టీచర్ చెప్పిండు, ఆ మహాత్ముడి స్టోరీ ఏంటి, మహాత్ముడి యొక్క లక్షణాలు ఏంటి, అతను చేసిన పోరాటం ఏంటి, అతను చేసిన రిజర్వేషన్ ఏంటి, మన కోసం ఏం చేసిండు, ఇతను విగ్రహ విగ్రహం ఎందుకు పెట్టిండు కొందరు తెలియదు. ఇతని విగ్రహం ఎందుకు పెట్టింది, లేదా మన తాండలో ఉన్నటువంటి తాతల ముద్రల విగ్రహం పెట్టుకోవచ్చు కదా, కొందరు రావాలి మనకు థాట్, ఈ విగ్రహం ఎందుకు, శివాజీ విగ్రహం ఎందుకు అంటే ఇతను చాలా చిన్నప్పటి నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి విద్య కోసం, హక్కుల కోసం, రాజ్యాంగం కోసం మనం అంటే ఒక మాల మాదిగో నడుచుకుంటూ పోతే ఆడు తుమ్మిన కూడా ముంత కట్టుకునే పరిస్థితి కూడా అప్పుడు బ్రిటిష్ కాలంలో నడుస్తున్నా పోతున్నా కూడా నడిచి నడిచే క్రమంలో నువ్వు నడిచిన అడుగులు మా మైల పడతాయని కింద కంప కంపవే ఇట్లా అంటే ఒక చెట్టు రాగా పోత పెట్టుకొని వెనక అడుగులు కూడా కింద ఉండదు. అటువంటి స్థితి నుంచి, అటువంటి అణగారిన ప్రజల నుంచి అలా దేశం కోసం అలా నాన్న బ్రిటిష్ బ్రిటిష్ సామ్రాజ్యంలో పనిచేసేవాడు. ఇతను చిన్న ఉన్నప్పుడు నాన్న స్కూల్ పోతా అంటే స్కూల్ కదరబేట కేవలం ప్రమాదం, ఈ నోటి ఈ మాట నీ నోటి నుంచి రాకుండా ఉండాలంటే ఆ నోటి మూయడం జరిగింది. ఎందుకు నాన్న నాకు చదువుకు నాకు ఎందుకు లేదంటే అప్పుడు ఆ రా ఇలా తండ్రి ఏం చేసిందంటే బ్రిటిష్ రాజు దగ్గరికి పోయి, రాజు నేను నిత్యం కూడా నీకోసం పని చేస్తాను, నిత్యం మీ సామ్రాజ్యంలోనే ఉంటా, నాకు ఒక చదువుకునే అవకాశం ఏంటంటే అప్పుడు ఆ బ్రిటిష్ రాజు ఇతనికి అవకాశం ఇవ్వడం జరిగింది. అవకాశం ఇచ్చినా కూడా స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్లో అందరు లోపల పిల్లలు ఉంటే ఇతను బయట ఉండే స్కూల్లో విద్యాభ్యాసాన్ని నేర్చుకోవడం జరిగింది. విద్యాభ్యాసం నేర్చుకొని అక్కడ స్కూల్లో ఇక్కడ సార్ ఉన్నటువంటి డౌట్ అడిగితే చిన్న చిన్న అరే ట్రిక్ చేయరంటే ఎవరికి రాకపోతే అంబేద్కర్ ఆ ట్రిక్ ను ఫాలో చేసేటప్పుడు, ట్రిక్ ను సాల్వ్ చేసేటప్పుడు అప్పుడు ఎవరికి రాకపోతే అంబేద్కర్ గోడను కూడా ముట్టుకొని ముట్టుకోలే కాదు, అది మాదిగోడు మంగళోడు ఇట్లా అంటే అంటరాని వాడు వాడు ముట్టుకుంటే ఈ బోర్డు, ఈ స్కూలు, ఈ నీళ్లు అంతా ముట్టయితే కాబట్టి వాడిని ముట్టుకునే అవకాశం లేదని అటువంటి స్థితి నుంచి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొని ఇలా దేశంలోనే గర్వించదగ్గ ప్రపంచంలోనే నలుమూల ఇక్కడ ఇలా చేతి చూపెడతారు, మీకు ఎక్కడన్నా చూస్తూ ఉంటారు. అదిగో అక్కడ ఉన్నది దారి, మా మారుమూల ప్రాంతాల్లో వెనుకబడున్న గ్రామాలకు, అనగారిన ఎస్సీ ఎస్టీ వర్గ బీసీ వర్గాలకు దారి ఉంది. అటున్నది ముందు చేతుల ఒక చేతుల రాజ్యాంగం బుక్ పట్టుకొని దారి చూపిస్తున్నట్టే దాని అర్థం ఏంటి, ముందుకెళ్ళండి, దారి అటువైపు ఉందని ఇచ్చిండు. ఈ రాజ్యాంగంలో ఒకటే కాదు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఎస్సీ నేను ఎస్సీ ఉన్నా ఎస్టీ ఉన్నా అన్న ఎస్సీ మాల బీసీ రిజర్వేషన్ ఉన్నాడు కాబట్టి మేమేంటంటే ఒక ఉద్యోగానికి ఫాలో అయినప్పుడు అన్న నేను అన్న రెడ్డి కులానికి చెందిన వాడు అన్నప్పుడు నాకు నేను ఎస్టీ కాబట్టి ఈ రిజర్వేషన్లో అన్నకు నాలుగు మార్కులు వచ్చిన ఆ రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగం నాకు రావాల్సిందే. కాబట్టి ఇలా అందరూ సమానంగా ఉండాలా, దేశంలో సమైక్యత పెరగాల. ఈ పెద్దోడు రెడ్డి కుల మాలిగా కాకుండా అందరూ సమానంగా ఉండాలి. ఎవడన్నా నేను మాల మాది కూడా అంటే అట్రాసిటీ కేసు వేయాల్సిన దమ్ము రాజ్యాంగంలో ఉంది. దాన్ని ఇలా మనం ఫాలో చేస్తలేం. కానీ ఇలా రాజా రాజ్యాంగం ఎవరు కూడా నాయకులు పరిపాలిస్తలేరు, దాన్ని అమలు చేయడం లేదు. ఎందుకు? ఆ రాజ్యాంగం వల్ల మనకేం లేదు, రెడ్డిలకు కేవలం ఎస్సీ ఎస్టీ వర్గం అంటే మనం కూడా సమానంగా కలుపుకోవాలని అక్కడ రాసింది కాబట్టి ఇలా దాని వల్ల ఉన్న చట్టాలు ఎస్సీ ఏంది one of seventy G O number three PESA లాంటి చట్టాలు, అటవేకల చట్టం ఇలా రాజ్యాంగం ప్రకారం ఇలా అడవికి వెళ్ళి ఒక ఎన్ని ఒక జంతువునుగా చంపుకొని తినే హక్కు రాజ్యాంగంలో ఉన్నటువంటి చరిత్ర ఎలా ఉంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని ఎలా నాయకులు ఏం చేస్తారంటే ఈ రాజ్యాంగం పనికి రాదు, ఈ రాజ్యాంగాన్ని మారుద్దామని రాజ్యాంగంలో ఉన్న మన జీవో నంబర్ త్రీ ఉన్న రద్దు చేయడం జరిగింది. ఆ జీవో నంబర్ త్రీ ఎందుకు రద్దు అయింది? ఎవరికి నష్టం అంటే మనకు నష్టం, ఎస్టీ ఎస్సీ బీసీలకు నష్టం. ఎందుకు? దానివల్ల రెడ్డిలకు పోయే ఉద్యోగాలు అదే ఏంది బలిసినలకు పోయే ఉద్యోగాలు మనకు వస్తాయి. కాబట్టి అది తీసేస్తే అందరం సమానమే, అందరం ఒకటే, అందరం ఒకటే, ఒకటే చుట్టం ఒకటే లెక్క అన్నట్లు వేసి అలా కాదు. ఇలా హైదరాబాద్ చదువుకున్నాడు, తాండ్ర చదువుకున్నాడు ఒకటే ఒకటే నాలెడ్జ్ ఉంటుందా? ఎస్ కాదు. ఇలా పరుగు పందెంలో పోటీ పెట్టినోడికి ముసలోడికి పోటీ పెడితే ఎవరికి గెలుస్తాడు? కాబట్టి ఆడు గెలుస్తాడు. కాబట్టి అది కాదు, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఫాలో కావాలని దాన్ని ఫాలో చేసుకుంటా ముందుకు నడిపిస్తున్నారు. కానీ ఇలా కొందరు కుట్ర చేసి రాజ్యాంగం అంబేద్కర్ ఒక్కడే కాదు, రాజ్యాంగం ఎన్నో సవాలు చేసి సార్ చెప్పినట్లు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఇక ఒక కమిటీ ఏర్పాటు చేసి రేసి ఇలా కమిటీ అంటే ఏంది, ఒక ఐదుగురికి రాజ్యాంగం అప్పగించారు. ఇక మీ రాజ్యాంగం రాయండ్రి, కొన్ని షెడ్యూల్ రాయరంటే దాదాపు కొన్ని దేశాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి మంచి ఆలోచనలు షెడ్యూల్ని ఆర్టికల్ని తీసుకొచ్చి మా రాజ్యాంగంలో పొందుపరిచిండు. ఎందుకు పొందుపరిచిండంటే దాదాపు ప్రపంచంలోనే ఒక్క వంద తొంభై ఐదు దేశాల్లోనే నంబర్ వన్ రాజ్యాంగం, అతిపెద్ద రాజ్యాంగంగా మన ఉంది. అతి చిన్న రాజ్యాంగం ఏదంటే మోకో దేశం రాజ్యాంగం ఉంది. ఎన్నో ఆర్టికల్స్, ఎన్నో షెడ్యూల్, ఆ షెడ్యూళ్లలో సిక్స్త్ షెడ్యూల్ ఏంటి, ఫిఫ్త్ షెడ్యూల్ ఏంటి, ఇటువంటి షెడ్యూల్ కూడా ఆ లిఖించిన మహానుభావుడు అంబేద్కర్. కాబట్టి అతని దయచేసి చెప్తున్నా, ఎప్పుడు కూడా మనం ఉత్సవాల రోజు, జయంతి రోజు ఆ రోజే పూజన కాకుండా దయచేసి ఎప్పుడు కూడా నాయకులను ఇటువంటి స్టేజ్ లో ఉన్నాడంటే ఆడు చాలా త్యాగం చేసి ఎన్నో ఇబ్బందులకు గురిగా ఇక్కడ వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అతని చరిత్రలు తెలుసుకోవాలా. ఎస్ ఎందుకు పెట్టారు ఇలా మా సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, మన గాంధీ తాత ఉన్నారు, ఇలా ఎందుకున్నారు? అటువంటి దేశం కోసం ప్రాణాలు అర్పించిండు. ఎస్ ఇలా అంబేద్కర్ అన్నాడు, వాళ్ళ భార్య ఒక వ్యక్తి అన్నాడు, అంబేద్కర్ ఇలా నువ్వు ఇట్లా చేస్తున్నావు అయితే నువ్వు ఎవరికైనా ద్రోహం చేసినావంటే ప్రపంచంలో పది మందిని దేశ దేశ దేశాలలో ఉత్సవం ఇచ్చిన నేను ఇలా నా భార్య దగ్గర నేను తల వంచుకొని నిలబడతా. ఎందుకు అంబేద్కర్ అంటే నేను ఎవరికన్నా ఇలా మోసం చేసినా ఎవరికన్నా అన్యాయం చేసినట్టే కేవలం నా భార్యకే అని అన్నాడు. ఎందుకంటే నేను నేను పెళ్లి చేసుకున్న నుంచి ఎప్పుడు కూడా నా భార్యతో సంతోషంగా లేను. ఎందుకంటే నా కొడుకు పుట్టినా కూడా నేను నువ్వు నువ్వు ఏంది నువ్వు ఇంటికాడ సాల్వ్ చేసే నేను స్టడీలో ఉన్నా అటువంటి స్థితిలో కూడా కొడుకు చేసిపోయినా కూడా ఇంటికి రాలేడు. చివరి కొడుకు చనిపోతే రాజ్యాంగం అంబేద్కర్ గారు ఇంత పెద్ద తీస్మార్కాను కదా, పాడే కట్టడానికి వైట్ పేల్క కూడా లేకుంటే, తెల్ల బట్ట కడతారు కదా, ఆ పేల్క కూడా లేకుంటే అంబేద్కర్ అలా భార్య బయట ఏడుస్తూ ఉంటే శవం దగ్గర నా భార్య ఎందుకు ఏడుస్తుంది, ఇంకా కార్యక్రమాలు కానిస్తలేదంటే అప్పుడు ఇంట్లోకి వెళ్ళి అబ్బా నా భార్య ఈ స్థితిలో ఉన్నారా, ఇంత ఘోరమైన స్థితిలో ఉన్నామంటే అప్పుడు సారీ చెప్తే అమ్మ అలా భార్య చెప్పింది, నువ్వు నాకు సారీ చెప్పాల్సింది కాదు, నా రక్తం అంతా పోని నా సావు నీకు ఇలా గిఫ్ట్గా ఏమంటే ఇస్తా, కానీ దేశంలో నువ్వు ఉన్న రేపు ఒక గర్వించదగ్గ కులానికి చెందుతావు, ఒక గొప్ప నాయకుడు అవుతావని ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత నాయకుడిని, ఇంత పెద్ద స్టోరీ ఉన్న నాయకుడిని మనం మనవడం అసాధ్యం. కాబట్టి ఇతను ఇచ్చిన జ్ఞాపకాలు గిఫ్ట్గా ఉంచుకొని మనం అందరం కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.